నమస్తే, మనతో పాటు karate kalyani గారు ఉన్నారు. అక్క నమస్తే అక్క, బక్రీద్ను బ్లాక్ డేగా నిర్వహించాలని చెప్పేసి ధర్నా చేస్తున్నారు. జూన్ 7వ తారీఖు నాడు పెద్ద ఎత్తున గోమాతలను వరించబోతున్నారని చెప్పేసి అంటున్నారు. ఏం చెప్తారు అక్క దానిపైన?
BLACK DAY అన్నది 7th ఖచ్చితంగా జరపాలండి. ఎందుకంటే జై గోమాత, భారత్ మాతాకి జై. మనం పవిత్రమైన భారతదేశంలో తల్లిలా పూజించే గోమాతని మనం అక్రమంగా కబేళాలకి తరలిస్తూ ప్రతిరోజు తెల్లవారితే వందల వందల సంఖ్యలో వేల సంఖ్యలో వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఆక్రందనలు చూస్తూ మేమేం చేయలేమా అని ప్రయత్నం చేస్తూ నేను ఇవాళ తెల్లవారి 10 గంటల వరకు గోరక్షకి వెళ్ళొచ్చామండి. మేమందరం 150 కిలోమీటర్లు వెళ్ళాం మేము. ఇగోండి ఇక్కడ నా దగ్గర ఫోటోలతో సహా ఉన్నాయి. గుమ్మడికాయల బండి అని చెప్పేసి గుమ్మడికాయల బండి పైన ఇగోండి గోమాతలను వేసుకుని తీసుకెళ్తున్నారు. ఇక్కడ మొన్న వచ్చిన ఆర్టికల్లో ఇగోండి మహానుభావుడు ఉన్నాడు ఇక్కడ, వీడి పేరు శేఖర్ అంటారు. వీడు ఇగోండి నేను మొన్న పట్టుకున్నాను గోమాతల్ని. పాసింగ్ అని ఒక కంపెనీ, ఇగోండి ఇక్కడ నెంబర్స్ తో సహా పాసింగ్ అని ఒక గ్రూప్ నడుస్తుంది. ఆ గ్రూప్ చార్ట్లు ఇగోండి, ఈ గ్రూప్ లో ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేస్తున్నవి. ఇన్ని ఇన్ని వెళ్ళిపోతుంటే ఎంతకని గోరక్షకులుగా మా గోప్రేమికులుగా మేము ఇవన్నీ ఎంతకని పట్టుకుంటాం. ఇవన్నీ నెంబర్స్ మా దగ్గర ఉన్నాయి, ఎవిడెన్సెస్ ఉన్నాయి. మీరు పట్టుకొని మీరు గట్టిగా ఒకసారి రెక్కే చేస్తే వాళ్ళు వెధవలు ఎవరో దొరికేస్తారు. కానీ మాకు ఇప్పుడు ఈ గోమాత ఎలా అయినా సరే మా అందరికి కావాలి, కానీ మాకు అవసరం లేదు, మాకు ఆహారంగా కావాలనుకునే వెధవలకి ఎవరికైతే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి వాళ్ళు ఇల్లు కొనుక్కొని ఎలా పడితే అలా తింటూ ఉంటే అసలు ఈ బ్లాక్ డేని ప్రతిరోజు కూడా మాకు బ్లాక్ డే ఎలా ఉంది. ప్రతిరోజు కూడా ఈ రోజు ఎవరు నిద్రపోతున్నారండి? ఎవరు ఈ గోరక్షకులు ఎవరు నిద్రపోవట్లేదు. కొన్ని రోజులుగా నిద్ర లేక ఆహారాలు మానేసి ప్రతి ఒక్కరు ఊరి మీద పడి వెనకపడి వెనకపడి పడుతుంటే ఆ తర్వాత మీరు ఇది లేదు అది లేదు, పోలీసు వారు కూడా విధులకు ఆటంకం కలిగిస్తారు. ఎందుకంటే మీరు మాకు చెప్పాలి, మీరు పట్టుకోకూడదు ఇవన్నీ చెప్తారు. ఎందుకండి పట్టుకోకూడదు, ఎందుకు పట్టుకోకూడదు? మోరల్ పోలీసింగ్ చేస్తాం మేము అవసరమైనప్పుడు. మా గోమాత కోసం, మా తల్లి కోసం మేము కష్టపడతాం, వెళతాం, మేము అడుగుతాం. BLACK DAY ఖచ్చితంగా 7th జరిపించాలి. యుగ తులసి ఫౌండేషన్ తరపున శివగారు ఏదైతే చేశారో దీనికి మేము పూర్తి మద్దతు ఇస్తాం. ఎందుకంటే మా తల్లి లాంటి గోమాతను ఏర్లు రక్తం ఏర్లై పారుతుంటే ఆ రోజు ఆక్రందనలు మేము చూస్తూ అన్నం తింటూ మనం ఎందుకు బతికున్నామని ప్రతి ఒక్కరు బాధపడుతున్నాం. ఈ రోజున మనం ఇలాంటి ప్రతిదీ కూడా ప్రతి సంవత్సరం, లాస్ట్ ఇయర్ కూడా బక్రీద్ టైంలో మేము 1 గంట 2 గంటల వరకు కూడా అక్కడ చింతల బస్తీ వైపు నుంచి ఇటువైపు జూబ్లీహిల్స్ వైపు నుంచి ఇళ్లలో నందులు పెడితే అవన్నీ ఫోటోలు తీసి పోలీసులకు అప్పచెప్తే రెండో రోజు మళ్ళీ కనిపించవు. ఒక 150 ఆ గోమాతలు పట్టుకుని వెళ్ళి గోశాలకి ఇస్తే అవేమో అక్రమ వధశాలలు అయిపోయాయి, అవి మళ్ళీ కనిపించవు. ఏమీ కనిపించట్లేదు మాకు, ఏమీ దొరకట్లేదు. మేము అప్పచెప్పడం తర్వాత ఏమో అవి ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో తెలియట్లేదు. మళ్ళీ మేము రైతులకి అంటారు, రైతుల వారి తీసుకున్నారండి అని మళ్ళీ కోర్టు నుంచి తెచ్చుకుంటున్నారు. ఎంతకనండి ఫైట్ చేస్తాం గోవుని జాతీయ
అంటే హిందువులే అమ్ముతున్నారు, మేము తింటే తప్పిందని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
ఏమండి, హిందువులే అమ్ముతున్నారు అంటే గోమాతని అమ్మేవాడు వెధవన్నర వెధవ. వాడికి తల్లి ముసలైపోతే తీసుకెళ్లి అమ్మేస్తాడా? వాళ్ళ అమ్మని తీసుకెళ్లి ఎక్కడైనా వదిలేస్తాడా? ఏదైనా పడేసి చంపేస్తాడా? అలాగే గో తల్లి Hindu అంతే, హిందువులకో చట్టం ముస్లింకో చట్టం లేదండి. ఎవరికైనా తల్లి తల్లే. గోమాత అంటే అందరికీ అలాగే. మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా హిందువులే అమ్ముతున్నారు అంటే ఆ వెధవన్నరకు బుద్ధి లేదు, ఆ వెధవలకు బుద్ధి లేక చేస్తున్నారు. మేము ఎంతకని అవేర్నెస్ తీసుకురావాలి? ఎక్కడో ఉంటారు కొంతమంది, కానీ మాక్సిమం తగ్గిందండి. ఇంకా తగ్గేటట్టు చేస్తాం. ఖచ్చితంగా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటిస్తే మాత్రం చాలా వరకు ఇలాంటి అక్రమ వధలు అన్ని ఆగుతాయి. మా ప్రయత్నాలు మేము చేస్తూనే ఉంటాం, ఎందుకంటే ప్రయత్న లోపం లేకుండా చేయాలి. చేసినప్పుడు ఏదో ఒక రోజు దాని ఫలితం వస్తుంది. ఇప్పుడు కష్టాన్ని మేము తొందరలో ఖచ్చితంగా మంచి ఫలితాన్ని చూస్తాం. ఆ టైం వచ్చే వరకు మేము వెయిట్ చేయాలి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా మాకైతే సపోర్ట్ చేస్తుందని మేము అనుకోవట్లేదు, చెయ్యట్లేదు కూడా, చెయ్యదు కూడా. మేమైతే మా ఫైట్ మేము ఆపం ఖచ్చితంగా. గోపి ఇవన్నీ ఎవిడెన్సెస్ ఇస్తామండి మేము.
అంటే ఇప్పటికే పెద్ద ఎత్తున ఓల్డ్ సిటీకి గోమాతలు వచ్చినట్టు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు వాటిపైన?
ఖచ్చితంగా మేము ఈ 4-5 రోజులు కూడా నిద్ర లేకుండానే ప్రతి ఒక్కరూ మేము రెస్క్యూ చేస్తామండి. ఎన్ని గోమాతలు రెస్క్యూ చేస్తే అన్ని కూడా మేము శివగారి గోశాలకు, నాగన్న గోశాలకు ఎక్కడికో దగ్గర మేము తరలిస్తామండి. మేము ఖచ్చితంగా రెస్క్యూ చేస్తాము. ఈ 4-5 రోజులు మేము నిద్రాహారాలు మాని ప్రయత్నం చేస్తాము. బ్లాక్ డేగా ప్రకటించాలి 7th అందరూ కూడా దాన్ని అందరూ కూడా ఆ రోజు అమలు జరపాలి కూడా. మా గోమాత కోసం ఎంత దూరమైనా ఎక్కడికైనా మేము సైతమని ప్రతి గో ప్రేమికుడు, ప్రతి ఒక్కరు కూడా హిందువైన వాళ్ళు, బొట్టు పెట్టుకున్న వాళ్ళు, నీ తల్లి కన్నా ఎక్కువగా గోమాతలో నీకెన్నో రకాలుగా సకల దేవత నిలయమైన గోమాతని ఖచ్చితంగా మీరు కాపాడుకోండిరా. వెధవల్లారా, అమ్ముకుంటారేవరా చెత్త వెధవల్లారా, మీకు బుద్ధి బుర్ర లేదురా, మీకు కొంచెం అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? హిందువులు తిడుతున్నా నేను ఈరోజు. ఎవడైతే అమ్ముతున్న వెధవులు ఉన్నారో అమ్ముతున్న వెధవులకు బుద్ధి లేదు, వీళ్ళు కొనే వాళ్ళకి బుద్ధి లేదు. మేము ఎంతో ప్రయత్నం చేసి ప్రాణాలకు తెగించి మమ్మల్ని గుద్దడానికి, చంపడానికి కత్తులు కటార్లు పట్టుకొస్తున్నారు. అయినా మేము వెళ్తున్నాం, ఎందుకంటే తల్లి మా తల్లిలాగా మేము చూసుకుంటున్నాం. మీకు ఆ మాత్రం జ్ఞానం లేదురా, హిందువులుగా పుట్టి భారతదేశంలో పుట్టి ఇదా మీ గోమాతకి ఇచ్చే రక్షణ, గోమాతకి ఇచ్చే విలువ? ఇలాంటి వెధవలు ఉన్న సంఘంలో మనం బ్రతుకుతున్నామా? ఇలాంటి వెధవలతో కలిసి బ్రతుకుతున్నామా అని బాధపడుతున్నా నేను ఒక హిందువుగా, ఒక భారత నారిగా. నా తల్లికి ఏ రోజు స్వేచ్ఛ, గోమాత స్వేచ్ఛగా తిరగలుగుతుందో, ఎవడు పడితే వాడు తీసుకెళ్లి కబేళాకు అప్పచెప్పకుండా ఉండగలుగుతాడు. ఆ రోజు మా అందరికి నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజు అనుకుంటాం. ఆ రోజు జై గోమాత.
అంటే నార్మల్ గా ఇప్పుడు ఈ బక్రీద్కు సంబంధించి గోవధ చేస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. బట్ వేములవాడలో కోడలు చాలా చనిపోయినాయి, దాని గురించి ఎందుకు గో సంరక్షణ వాళ్ళు మాట్లాడతలేరని చెప్పేసి.
ఒక్క వేములవాడలోనేనా మీకు కనిపిస్తుంది? సింహాచలంలో, ఆంధ్రాలో చూడండి వెళ్ళి, చాలా చాలా ప్రదేశాల్లో ఉన్నాయి. ఇక్కడ మొత్తం బొక్కడానికి ఉన్నాయండి దేవస్థానాలు. గోవుల్ని మనుషుల్ని కాపాడడానికి హిందువులకి ఉద్యోగాలు ఇవ్వడానికి కాదు, అన్య మతస్థులకు ఉద్యోగాలు ఇవ్వడానికి, గోమాతలు కాపాడడానికి కాదు. ఎక్కడ లేవు, ప్రతి దేవాలయంలో ఇలాగే ఉంది. ఒక్క కోడి దూడలు ఇక్కడ ఇచ్చే ఆచారం ఉంది కాబట్టి మీకు అక్కడ కనిపిస్తుంది, ప్రతి దగ్గర ఇలాగే ఉంది. ఏమండి గోమాతలకి ఇంత అన్నం, నేను సింహాచలం అనే దేవస్థానంలో ఆ రోజు వెళ్ళి మేము కొన్ని ఒక 250 గోవులు పట్టుకున్నాం అని అడిగితే మా దగ్గర తీసుకునే అవకాశం లేదన్నారు. ఏ మీకు పెద్ద దేవస్థానం మీరు తీసుకోకూడదు, ఎందుకు తీసుకోకూడదు, మీ గోశాలకు ఎందుకు తీసుకెళ్లరు? అప్పుడు మేము వేరే దగ్గర పెట్టాం. ఇదే శేఖర్ అనే వాడి దగ్గర పెడితే రెండో రోజు మళ్ళీ కనిపించలేదు మాకు 150 ఆవులు. ఏం చేయమంటారు? ఇలాంటివి ఎన్నో చూపిస్తాను నేను ఎగ్జాంపుల్స్. కానీ ప్రతి దగ్గర ఉంది. ప్రభుత్వ చిత్తశుద్ధితో చేయాలి, డబ్బులు కావాలి, హిందువులు హుండీలో ఉన్న డబ్బులన్నీ తీసుకొని బొక్కేయాలి. కానీ గోమాతలకు రక్షణ మాత్రం కల్పించరు, గోమాతల్ని ఎక్కడ కూడా వాళ్ళు ఆదుకోరు. సో ఒక్క దగ్గరే కాదండి, ప్రతి దగ్గర ఉంది. ఒక హిందువులు వాళ్ళకు HINDU ఎవరు ఇస్తున్నారండి ఉద్యోగాలు? హిందువులకే ఉన్నాయా? అన్ని మతస్థులకే ఉన్నాయి. మరి అన్ని మతస్థులు ఏం చేస్తారండి? బొట్టు జరిపేసి ముందేమో బొట్టు బొట్టు లోపల పెడతాడు, బయటకు వచ్చి బొట్టు జరిపేస్తున్నాడు. వాడు ఉద్యోగం కోసం ఏదో పేరు మారుస్తాడు, వాడు ఇంకోటి చెప్తాడు. ఇదంతా ఏం జరుగుతుంది? ప్రతి దగ్గర లోపం ఉంది. ఒక్క దగ్గరే లోపం అని అనకూడదండి, వ్యవస్థ మొత్తం లోపంలోనే ఉంది. ఆ లోపం అంతా ఎవరికి అవుతుంది అంటే హిందువుల పైనే అవుతుంది, వేరే వాళ్ళకు ఉండదు. వేరే మతస్థులకు వేరే వాళ్ళకి ఎవరికి, ఒక్క హిందువులకే అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం జరుగుతుంది, దాన్ని ఎక్కడున్నా ఖండించాల్సింది, ఏ రూపంలోనూ ఖండించాల్సిందే. బక్రీద్ టైంలో ఎక్కువగా, ఎందుకంటే ఇప్పుడైనా కాస్త ఆపుగా అమలేమో, ఇప్పుడు ఎక్కువగా వస్తాయి కదండి వలసలు. వలసలు ఎన్నెన్ని వస్తున్నాయండి? ఒరిస్సా నుంచి మొదలైతే హైదరాబాద్ వరకు ఎన్ని చెక్ పోస్టులు ఎన్ని రకాలుగా తీసుకొస్తున్నారండి. మేము ఇస్తాం, ప్రతిదీ ఇస్తా, నేను ఇస్తా ఎవిడెన్సెస్.
అంటే ప్రభుత్వం సహకరించట్లేదంటారా?
ఖచ్చితంగా సహకరించట్లేదు, ఖచ్చితంగా సహకరించట్లేదు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి లేని నాయకులు, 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 ఓట్లు అడిగే నాయకులు గోమాత కోసం ఒక్కరు మాట్లాడుతున్నట్టుగా చూపించండి నాకు, ఒక్కసారి చూపించండి. ఓట్లు కావాల్సినప్పుడే నోట్లు రాల్చేస్తారు, లేకపోతే ఒక మాట మాట్లాడతారు. ఎప్పుడండి మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారండి? నిజమైన నాయకులకు ఓటు వేయరు వీళ్ళు. నిజమైన నాయకులు వస్తే ఓటేయరు, ఎవరైతే కావాలో వాళ్ళని పెంచి పోషిస్తారు. తర్వాత కట్ చేస్తే ఏముండదు సీన్ అక్కడ, సినిమా అంతా సేమ్ టు సేమ్. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత వీళ్ళకి కనిపిస్తాయి అన్ని సేమ్ అండి.
అంటే ఇంత జరుగుతున్న హిందువులందరూ ఏకమైతలేరంటారా మరి?
అవుతున్నారండి, అవుతున్నారు, అవుతారు, అవుతాం కూడా. ఇక ముందు అందరు హిందువులు ఏకతాటి మీదకి వస్తారు. ఆల్రెడీ మొదలైంది మార్పు, మొదలైంది, మొదలైంది, మొదలైంది. నేను చెప్తున్నా, వస్తారు, వస్తున్నారు అందరూ. ఎక్కడైనా మీరు జై శ్రీరామ్ అనే నినాదం ఎలా ఉందో, జై గోమాత, సేవ్ గోమాత అనే నినాదం మీరు వినట్లేదా? ఇప్పుడు ఇంతమంది ఎందుకు వచ్చారు ఈ రోజు? పనిలేక వచ్చారా? ఇంతమంది ఆయన పిలవగానే ఎంతమందికి వచ్చారు? ఆయన ఎంత బిజీగా ఉంటారు, ఈయన ఎంత బిజీగా ఉంటారు. పనిలేక ఎవరు రాలేదు కదండి. నా బిజీ నాకుంటే ఎవరు బిజీ అనుకుంటది. కానీ నా తల్లి ఒక్క నిమిషం అని ఎంత ఎక్కడో దూరంగా ఉండి నేను పరిగెత్తి పరిగెత్తి వచ్చా. ఎందుకు వచ్చాను? గోమాత కోసం రాకపోతే ఎందుకండి? నాకు ఇప్పటిదాకా నిద్ర లేదు, రాత్రి అంతా మేము తిరిగి తిరిగి వచ్చాను 150 కిలోమీటర్లు, ఇప్పటిదాకా కంటి మీద నిద్ర లేదు. ఏం చేయమంటారు? గోమాత కోసం అనుభవిస్తాం మేము, ఎంత బాధ అయినా అనుభవిస్తాం, కానీ అది ఆనందంగా అనుభవిస్తాం గోమాత కోసం. సో మా ప్రయత్నం మేము ఆపమండి. ఖచ్చితంగా ఎవరైతే ఇక్కడ గో ప్రేమికులు ఉన్నారో ఎవరైతే దొంగ వెధవలు ఉన్నారో వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా. గోమాత ఉసురును పోసుకోకుండా వెదవల్లారా మట్టి కొట్టుకుపోతారు ప్రతి వెధవ. ఏ గోమాతనైతే మీరు ఇంత నీచంగా ఖండించి తింటున్నారో ఖచ్చితంగా మీరు అంతకంతకు అనుభవించకపోతే, ఆ గోమాత ఉసురు మీరు తగలకపోతే నిజంగా చెప్తున్నాను, ఆ రోజు మీరు అనుకుంటారు మేము చేసిన పాపం ఇదే అని తెలిసి వచ్చే రోజు వస్తుంది, దగ్గరలో ఉంది. జై గోమాత, భారత్ మాతకి జై.